థంబ్నైల్పై ఉన్న హెడ్డింగ్ని చూడగానే nani అభిమానులు నన్ను తిట్టుకోవటం ఖాయం, నానిని గాడు గీడు అంటావేంటని మండిపడటం ఖాయం. అయితే నేను ఆయన్ను అగౌరవపరిచే ఉద్దేశంలో మాత్రం ఆ టైటిల్ను పెట్టలేదు. సినిమాలో ఉన్న కంటెంట్ను ఉద్దేశిస్తూ ఆ టైటిల్ను పెట్టడం జరిగింది. నానిగారి మటన్ కొట్టు అని పెడితే ఎబ్బెట్టుగా ఉంటుంది, మన ఊళ్ళలో పిలుచుకునే విధంగా రియాలిటీకి దగ్గరగా ఉంటుందని ఆ టైటిల్ను పెట్టడం జరిగింది. ఈ విషయంలో ఎవరైనా nani అభిమానులు హర్ట్ అయి ఉంటే గనక మనస్ఫూర్తిగా క్షమాపణలు చెప్తున్నాను. ఇక hit three సినిమా రివ్యూలోకి వెళ్దాం. ఈ సినిమా కథ ఏంటన్నది ప్రత్యేకంగా వివరించనక్కర్లేదు. హిట్ ఫస్ట్ కేసు కానివ్వండి, హిట్ సెకండ్ పార్ట్ కానివ్వండి, ఇప్పుడు విడుదలైన హిట్ థర్డ్ కేసు కానివ్వండి, సినిమా కథలో కోర్ పాయింట్ ఒకేలా ఉంటుంది. వరుసగా ఒకే ప్యాటర్న్లో కొన్ని హత్యలు జరుగుతూ ఉంటాయి. ఎవరు చేస్తుంటారు, ఎందుకు చేస్తుంటారో కూడా ఎవరికీ తెలియని పరిస్థితి. పోలీసులు కూడా ఆ కేసులను ఛేదించలేక సతమతమయ్యే పరిస్థితి. ఒక్కటంటే ఒక్క క్లూ కూడా దొరకకుండా సైకో మాదిరిగా చేసే ఆ వరుస హత్యల కేసుల్లోకి హీరో ఎంట్రీ ఇస్తాడు. ఆ హత్యలు జరుగుతున్న తీరును చూసి చలించిపోతాడు. ఇంత దారుణంగా చంపుతున్నారేంటని, వీళ్ళు అసలు మనుషులేనా అంటూ, వీళ్లకు ఈ భూమిపై బతికే హక్కు లేదంటూ ఆ కేసులను పర్సనల్గా తీసుకుంటాడు. ఆ తర్వాత ఏం జరిగింది, వరుసగా ఒకే ప్యాటర్న్లో హత్య చేస్తున్న వాళ్ళు ఎవరు, ఆ మర్డర్లను ఎందుకు చేస్తున్నారు, ఆ హత్యల వెనుక ఉన్న సూత్రధారిని మన హీరో ఎలా కనిపెట్టాడు అన్నదే హిట్ సిరీస్లో వరుసగా వచ్చిన సినిమాల కథలు. ఈ hit three సినిమా కూడా అచ్చంగా అదే ప్యాటర్న్లో ఉంటుంది. క్రైమ్ థ్రిల్లర్ సినిమాలంటే ప్రేక్షకులు కొన్ని అంచనాలతో వస్తుంటారు. కథ బాగుండాలి, కథలో కాన్సెప్ట్ కూడా బాగుండాలి, ట్విస్టులు అదిరిపోవాలి, పోలీస్ ఇన్వెస్టిగేషన్లో కూడా పస కనిపించాలి, హీరోకు సైకోకు మధ్య టామ్ అండ్ జెర్రీ గేమ్ రక్తి కట్టాలి, చివరి వరకు కూడా విలన్ ఎవరో కూడా ఎవరు ఊహించలేకుండా ఉండాలి. చివరకు ఆ సైకో ఎవరో తెలిసిన తర్వాత వాడిని చూసి ప్రేక్షకులే అవాక్కవ్వాలి. వామ్మో వీడా ఇంత చేసిందని ప్రేక్షకులే అవాక్కవ్వాలి. అసలు వాడి మీద ప్రేక్షకులు సైతం అనుమానం అస్సలు పోకూడదు. చివరి వరకు కూడా ట్విస్ట్ను రివీల్ చేయకుండా స్క్రీన్ ప్లేను నడిపించాలి. మధ్య మధ్యలో కథకు అడ్డం పడుతూ హీరోయిన్లతో పాటలు, రొమాంటిక్ సీన్లు వంటివి పంటి కింద రాయిలాగా అస్సలు రాకూడదు. కామెడీ ట్రాకులంటూ కథను పక్కదారి పట్టించకూడదు అంటూ ఇలా బోల్డ్ అని లెక్కలు వేసుకుని మరి ఇలాంటి క్రైమ్ థ్రిల్లర్ సినిమాలకు ప్రేక్షకులు వస్తూ ఉంటారు. మామూలుగా ఓ ఫ్యామిలీ ఓరియంటెడ్ సినిమా అయినా లేదా మాస్ మసాలా సినిమా అయినా సరే బుర్రను ఇంట్లో బీరువాలో భద్రంగా పెట్టుకుని మరీ వచ్చే ప్రేక్షకులు కాస్త క్రైమ్ థ్రిల్లర్ సినిమాలంటే మాత్రం అడుగడుగున లాజిక్లను వెతుకుతూ ఉంటారన్న విషయం దర్శకుడు sailesh kolanu తెలియని విషయం కాదు. Hit first case, hit second case సినిమాల్లో ఒకటి అరా లాజిక్లు మిస్ అయినా ప్రేక్షకులు మాత్రం ఆ సినిమాల కథల విషయంలో పూర్తిగా సంతృప్తి చెందారు. అందుకే hit three సినిమా అనగానే అదిరిపోయే రేంజ్లో బుకింగ్స్ జరిగాయి. నాకు తెలిసి nani కెరీర్లోనే బిగ్గెస్ట్ ఓపెనర్గా ఈ సినిమా రికార్డులను క్రియేట్ చేయడం ఖాయం. అయితే ఆ సంగతిని పక్కన పెడితే మరి ప్రేక్షకులను ఈ సినిమా సంతృప్తిపరిచిందా, ఓ పర్ఫెక్ట్ క్రైమ్ థ్రిల్లర్ను ఈ సినిమా అందించిందా అన్న ప్రశ్నలు వేసుకుంటే మాత్రం సమాధానం మాత్రం ఎస్కు నోకు మధ్య ఊగిసలాడుతూ ఉంటుందనే చెప్పాల్సి ఉంటుంది.
యానిమల్ సినిమా కానివ్వండి, కిల్ సినిమా కానివ్వండి, అవతల విలన్లను హీరో చంపుతూ ఉంటే ప్రేక్షకుల నుంచి కూడా ఓ ఎమోషన్ క్యారీ అవుతుంది. కిల్ సినిమాలో అయితే ఆ ఎమోషన్ హై లెవెల్లో ఉంటుంది. ప్రొఫెషనల్ విషయాల్లో ఎవరూ అంత క్రూరంగా విలన్లను చంపాలని చూడరు. పర్సనల్గా కనెక్ట్ అయితేనే హీరోలో అంతటి ఎమోషన్ వస్తుంది, అంతటి కోపం వస్తుంది. ప్రేక్షకుల్లో కూడా ఆ సెంటిమెంట్ క్యారీ అవుతుంది. Hit three సినిమాలో హీరో అయితే వందల కొద్ది సైకోలను ఎడాపెడా చంపేస్తూ ఉంటాడు, కత్తులతో నరికేస్తుంటాడు. మటన్ కొట్టు మస్తాన్ మాదిరిగా చేతులను, కాళ్లను, తలలను పరాపరా నరికేస్తూనే ఉంటాడు. కత్తి కానీ, చాకు కానీ, గొడ్డలు కానీ, బల్లాలు కానీ దొరికిన ప్రతి వస్తువును ఆయుధంగా వాడుకుంటూ సైకో నాయాలను నరికేస్తూనే ఉంటాడు. రక్తం ఏరులై పారుతూ ఉంటుంది. అయితే అలా విలన్లను చావబాదేటప్పుడు ప్రేక్షకుల్లో ఎమోషన్ క్యారీ అయితే గనక ఈ సినిమా ఫలితం వేరేలా ఉండేది. హీరో అలా రక్తపాతం సృష్టిస్తున్న, తెర మీద భీభత్సం జరుగుతున్నా ప్రేక్షకులు మాత్రం nani భలే యాక్ట్ చేశాడ్రా, nani ని కొత్తగా చూస్తున్నామంటూ ఫీల్ అవుతారే తప్పితే కథకు మాత్రం ప్రేక్షకులు కనెక్ట్ అవ్వరు. అదే ఇక్కడ వచ్చిన ప్రధానమైన సమస్య. అంతేకాకుండా హీరోయిన్ ట్రాక్ కూడా ఈ సినిమా కథకు పంటి కింద రాయిలా తగులుతూ ఉంటుంది. హీరోకు నలభై ఏళ్లకు పైనే వయసు వచ్చినా సరే పెళ్లి మాత్రం అవదట. ఎన్ని సంబంధాలు చూసినా అవతలి వాళ్ళ హీరోను రిజెక్ట్ చేస్తూ ఉంటారట. మరి అలాంటి వాడిని ట్రాప్ చేసి మరి హీరోయిన్ ఎలా ప్రేమలో పడేసుకుందన్న బ్యాక్ డ్రాప్లో ఓ లవ్ స్టోరీని, ఒకటికి రెండు పాటలను కూడా సినిమాలో చూపించారు. ఓ సీరియస్ కేసును ఛేదించేందుకు ఓ సీక్రెట్ మిషన్ మీద వందల మంది సైకోల మధ్యలోకి హీరో వెళ్తున్నప్పుడు సడన్గా ఆ స్టోరీని పక్కన పెట్టి రొమాంటిక్ స్టోరీని, లవ్ స్టోరీని చూపిస్తూ ఓ పాటను కూడా ప్లే చేస్తే చూసే ఆడియన్స్కు ఎలా ఉంటుంది? అచ్చం అలాగే ఉంటుంది ఈ సినిమాలో పరిస్థితి. ఈ సినిమా కథకు లవ్ స్టోరీ అనేది పదే పదే అడ్డం తగులుతూ ఉంటుంది. ఇలాంటి క్రైమ్ థ్రిల్లర్ సినిమాలు అనగానే హీరోకు ఏదో సమస్యను పెడుతూ ఉంటారు కదా, ఇందులోనూ హీరోకు ఓ వింత సమస్యను పెట్టారు. హీరో ఎందుకు టాబ్లెట్లు వేసుకుంటాడో కూడా ప్రేక్షకులకు అర్థం కాని పరిస్థితి. అతని చెయ్యి ఓ వైపు అప్పుడప్పుడు నొప్పి వస్తుందని చెప్తుంటారు, కానీ దానికి కారణాలేంటి, హీరోకు ఉన్న అసలు సమస్య ఏంటి అన్నది మాత్రం క్లారిటీ ఉండదు. దీనికి తోడుగా వీక్ విలనిజం అన్నది ఈ సినిమాకు major minus point. Hit first case కానివ్వండి, హిట్ సెకండ్ కేసు కానివ్వండి, ఆ రెండు సినిమాల్లోనూ విలన్ ఎవరో చూసి అసలు చంపింది ఎవరో తెలిసి ప్రేక్షకులు షాక్ అయిపోతారు. దానికి లాజికల్గా చూపించిన కారణాలు కూడా ప్రేక్షకులకు సాటిస్ఫాక్షన్ ఇస్తాయి. కానీ ఈ సినిమాలో అసలు విలన్ ఎవరో చూపిస్తారు, కానీ వాడెందుకు అలా మారాడు అన్న దానికి లాజికల్ చూపించారు. అందులోనూ మెయిన్ విలన్గా యాక్ట్ చేసిన వాడిని చూసిన తర్వాత వీడికి బదులుగా కాస్తో కోస్తో మంచి పేరున్న యాక్టర్ను ఈ క్యారెక్టర్లో పెడితే బాగుండేది కదా అన్న ఫీలింగ్ అయితే రావడం ఖాయం. ఈ సినిమాలో రావు రమేష్ గారు ఉన్నారే కానీ ఆయన పాత్ర చాలా పరిమితం. హీరో తండ్రి పాత్రలో సముద్రఖని గారు పెట్టారు. చివరకు ఆయనతోనూ బూతులు మాట్లాడించారు. వీరిద్దరి పాత్రలకు పెద్దగా ప్రాధాన్యత అయితే లేదు. హీరోయిన్తో లవ్ ట్రాక్ విషయంలో విసుగు పుట్టించినా ఆ హీరోయిన్కు సినిమాలో పోలీస్ ఆఫీసర్గా ఇచ్చిన ప్రాధాన్యత మాత్రం బాగానే ఉంది. ఒకటికి రెండు మూడు చోట్ల ఫైటింగ్ సీన్లు కూడా పెట్టారు. ఇక ఈ సినిమాలో మిగిలిన పాత్రలన్నీ కూడా సోసోగా ఉన్నాయనే చెప్పాలి. ఇన్ని మైనస్లు చెప్తున్నావు కదా భయ్యా, ఈ సినిమా అసలు బాగాలేదా అని అంటారేమో. నేనైతే ఆ మాటను అనడం లేదు, అనను కూడా. nani ఈ సినిమాలో ఓ సన్నివేశంలో ఓ డైలాగ్ చెప్తాడు. క్లాస్గా ఉన్నావని విలన్ అనగానే క్లాస్ అనుకునే జనం ఎన్నాళ్ళు మోసపోయారు, ఇప్పుడు చూపిస్తా మాస్ అంటూ ఓ డైలాగ్ చెప్తాడు. ఈ సినిమా కోర్ పాయింట్ కూడా ఇదే అనుకోవాలి. కథా కథనాలను పక్కన పెడితే అర్జున్ సర్కారుగా nani యాక్టింగ్ మాత్రం ఎరగదీశాడు. సీరియస్ మోడ్లోనే ఎప్పుడూ కనిపించే హీరో క్యారెక్టర్లో nani అదిరిపోయేలా యాక్టింగ్ చేశాడు.
పవర్ అయినా పొగరైనా నేను దిగనంత వరకే, once I step in history will repeat అంటూ బాలయ్య చెప్పే డైలాగ్ మాదిరిగా క్లాస్ అయినా మాస్ అయినా ఫ్యామిలీ అయినా సెంటిమెంట్ అయినా చివరకు సైకో పాత్రలో అయినా సరే నన్ను కొట్టేవాడే లేడు అని nani మరోసారి నిరూపించారనే చెప్పాల్సి ఉంటుంది. ఈ సినిమాలోనే ఇంత వైలెన్స్ చూపిస్తే ప్యారడైజ్ అంటూ వస్తున్న మరో సినిమాలో మాస్ అప్పీల్ ఇంకెంత రేంజ్లో ఉంటుందో అన్నది ఊహకే అందదు. ఈ సినిమా ఫస్ట్ హాఫ్ అంతా ఒక ఎత్తు, సెకండ్ హాఫ్ మరో ఎత్తు అన్నట్టుగా ఉంటుంది. సెకండ్ హాఫ్లోనే హింసపాళ్ళు చాలా చాలా ఎక్కువగా ఉంటాయి. ప్రేక్షకుల ఊహకు కూడా అందని రీతిలో హింసాత్మక సీన్లు ఉంటాయి. వాస్తవంగా క్లాస్ అప్పీల్ ఉన్న హీరోను అలాంటి సీన్లలో చూస్తే ప్రేక్షకులు అంగీకరించరు, అటర్ ఫ్లాప్ చేస్తారు. కానీ hit 3 సినిమాలో నానిని అలా చూస్తే ప్రేక్షకులు సరికొత్తగా ఫీల్ అవటం ఖాయం. ఈ సినిమా కథలో బలం లేకపోయినా nani మాస్ అప్పీల్ ద్వారా సినిమాలోని లోపాలను కప్పెడుతూ వచ్చాడు. సినిమాలో ఎమోషనల్ సీన్లు లేకపోయినా హీరోయిజం సీన్లతో సినిమాను పైకి లేపుతూ వచ్చాడు. ఈ సినిమాలో ట్విస్టులు లేవన్న ఆలోచనే సినిమాను చూస్తున్న ప్రేక్షకులకు రానియకుండా తనలోని బీపీతో అందరి మెదళ్లను బజ్జు పెట్టాడు. ఇక ఈ సినిమాలో క్లైమాక్స్ ఎపిసోడ్లలో ఒకరికి ఇద్దరు హీరోలు గెస్ట్ అపియరెన్స్లో కనిపిస్తారు. క్లైమాక్స్లో వాళ్ళు కనిపించిన సీన్లలో థియేటర్లలో ఈలలు, గోలలు, కేకలు బాగా వినిపించాయి. హిట్ సినిమా ఫ్రాంచైజ్కు చాలా క్రేజ్ ఉందన్న విషయాన్ని ప్రేక్షకుల రెస్పాన్స్ను చూస్తేనే హిట్టే అర్థమైపోతుంది. కథాకథనాల పరంగా సినిమాలో లోపాలు ఉండొచ్చు, కానీ సినిమాకు మాత్రం ప్రేక్షకుల నుంచి పాస్ మార్కులు గట్టిగానే దక్కుతాయి. ఇన్నాళ్ళు నానిని క్లాస్ యాక్టర్గానే చూశారు కదా, ఈ సినిమాలో ఓర మాస్ను చూపించాడు. ప్యారడైజ్ సినిమాకు ఇది రిహార్సల్స్ మాదిరి అన్నట్టుగా ప్రేక్షకులు ఫీల్ అవటం ఖాయం. నానిని ఇలా మాస్ అవతారంలో సైకోలకే సైకోయిజాన్ని చూపించేటువంటి పాత్రలో చూడాలని సినిమా థియేటర్లకు వెళ్ళిన వాళ్లకు ఈ సినిమా తెగ నచ్చేస్తుంది. అలా కాకుండా నాకు hit one, hit two సినిమాల మాదిరిగా మంచి ఎంగేజింగ్ థ్రిల్లర్ కావాలి, కథ బాగుండాలి, దాంట్లో ట్విస్టులు బాగుండాలి, అదిరిపోయే రేంజ్లో షాక్ అయ్యేలా ట్విస్టులు ఉండాలి అని థియేటర్లకు వెళ్ళిన వాళ్ళకి మాత్రం కాస్త నిరాశ తప్పదు. నా ఉద్దేశంలో అయితే కథా కథనాల పరంగా hit first case, hit second కేసులతో పోల్చితే ఈ సినిమా కథ కాస్త వీక్గా రాసుకున్నారనే చెప్పాల్సి ఉంటుంది. హీరో ప్లస్ నిర్మాత అయిన నానిని ఓర మాస్ అవతారంలో చూపించాలని దర్శకుడు sailesh kolanu పెట్టిన శ్రద్ధ కథ మీద కూడా ఇంకాస్త పెట్టి ఉంటే సినిమాకు వచ్చే రెస్పాన్స్ ఇంకా అదిరిపోయే రేంజ్లో ఉండేది. సినిమాలో లోపాలు ఉన్నా nani యాక్టింగ్ వాటన్నిటిని కప్పిపుచ్చింది. సినిమాను హిట్ దిశగా తీసుకెళ్తోంది. ఈ సినిమాకు మంచి కలెక్షన్లో అయితే రావటం ఖాయం. నానికి మళ్ళీ మళ్ళీ లాభాలు రావటం ఖాయం. ఇక చివరిగా ఒక్క మాట, ఈ సినిమా కథంతా నాకు అర్థమైందిలే, కానీ ఈ సినిమాలో హీరో అర్జున్ సర్కార్ తన తోటి ఉద్యోగికి ఎందుకు సెలవు ఇవ్వలేదు అన్నది మాత్రం నాకు ఇప్పటికీ అర్థం కావటం లేదు. నా కూతురు చదువుకుంటున్న స్కూల్లో ఓ ఫంక్షన్ ఉంది. నా కూతురు ఆ ఫంక్షన్లో డ్యాన్స్ వేస్తుంది, నన్ను రమ్మని కూడా కోరింది. పాప ప్రోగ్రామ్ను చూసేందుకు నాకు ఒక్కరోజు సెలవు కావాలని హీరోను ఆ పోలీసు అడుగుతూనే ఉంటాడు. కానీ హీరో మాత్రం కారణమేంటని పదే పదే అడుగుతూనే నేను ఇవ్వనంటూ దాట వేస్తూ ఉంటాడు. ఈ పర్టికులర్ సీన్లలో హీరో అలా ప్రవర్తించేందుకు కారణాలు ఏమై ఉంటాయో మీకు ఏమనిపించిందో కింద కామెంట్ల రూపంలో తెలియజేస్తారని కోరుకుంటున్నా. ఇదండి hit 3 సినిమా రివ్యూ. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.